నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మనిషి విజ్ఞానం ఆ మనిషికి సమాజంలో విలువను పెంచడంతో పాటు ఆ సమాజంలో ఆ మనిషిని ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి దోహదపడుతోంది. గౌతమ బుద్ధుడు ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఉపయోగించిన ఆయుధం విద్య. దానికోసం దేశమంతా తిరిగి తన శిష్యులతో శాస్త్రీయ జ్ఞాన బోధకు కృషి చేసిన ఫలితమే నలంద లాంటి ఎన్నో యూనివర్సిటీలు ఎంతో పరిశోధన ప్రపంచానికి అందించగలిగిన పరిస్థితి. అర్థశాస్త్ర పితామహులు చెప్పే మనిషి కోరికలు అనంతరం, మనిషి దగ్గర ఉన్న వనరులు పరిమితం. ఇదే బౌద్ధంలో ప్రఖ్యాతిగాంచిన బోధన అయిన మనిషి కోరికలు అనంతం, ఆ కోరికలను అదుపు చేసుకోగలగడమే ఆనందము, జీవితానికి ప్రథమ సూత్రము అని చెప్పిన సిద్ధాంతం ఆధారంగానే వచ్చినదే human wants unlimited but resources are limited. అర్థశాస్త్రంలో ఈ పదం చెప్పడానికి కారణం ఉన్న వనరులను ఎలా సద్వినియోగం చేయగలిగితే ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతాము అన్న సిద్ధాంతం బౌద్ధం నుంచి వచ్చినది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే అది విజ్ఞానానికి ఉన్న బలం. అలాంటి విజ్ఞానాన్ని నమ్మిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో ఎవరూ చదవలేనన్ని డిగ్రీలు బాబాసాహెబ్ పొందిన మహానుభావుడుగా గుర్తింపు పొందడం అంటే అంత అనుభవించని వివక్ష, ఆ వివక్ష నుంచి వచ్చిన చైతన్యం. అలాంటి మహానుభావుడు నమ్మిన సిద్ధాంతం పేదవాడికి శాస్త్రీయ విద్యను ఇవ్వడం. స్వతంత్ర భారతదేశంలో పేదవాడిని ఓటు బ్యాంకుగానే చూసిన రాజకీయ వ్యవస్థను చూశాము గాని ఆ పేదవాడు చైతన్యవంతం అయితే మనకి ఓట్లు వస్తాయి, వ్యవస్థలో మార్పులకు బీజం పడుతుందని నమ్మిన నిజమైన బాబాసాహెబ్ వారసులు అరవింద్ కేజ్రీవాల్ అనడంలో అతిశయోక్తి లేదు అని అన్నారు.
हम चाहे अरविंद केजरीवाल का कितना भी शिकायत कर ले, लेकिन क्या ये कोई देश में इनकार कर सकता है कि दिल्ली में शिक्षा व्यवस्था आज से पंद्रह साल पहले जो उसकी स्थिति थी उसके मुकाबले कुछ तो बेहतर जरूर हुई है, बहुत बेहतर हुई है।
सारे जने अपने अपने बच्चों को अच्छी शिक्षा दे दो, अपने अपने बच्चों को लायक बना दो, भारत महान देश बन जाएगा।